Good morning, praise the Lord. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మనం ప్రార్థనతో మన రోజుని ప్రారంభించాలి. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ అంటే ప్రతి క్రైస్తవునికి కూడా ఒక జాయ్, ఒక సంతోషం. కానీ నీవు చేయవలసిన ఒక పని ఏంటంటే, ఆనాడు పశువుల పాకలో పుట్టిన ప్రభువును ఈరోజు నీ హృదయంలోనికి ఆహ్వానించాలి. క్రిస్మస్ అంటే ఆ రోజు మాత్రమే ఆనందం అనే రీతిగా ఉండకూడదండి. ఇది మనకి నిత్య సంతోషం, నిత్య ఆనందం. అయితే మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఈరోజు నీ దుఃఖము నాట్యంగా మారాలి అని అంటే, ఈరోజు నీ దుఃఖము నీకు దూరమై సంతోషము రావాలి అని అంటే, నీవు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? మనుషుల దగ్గరకా? లేదంటే ఈ లోక సంబంధమైన క్రియల వైపుకు నీవు చూస్తున్నావా? కాదు, ఈరోజు నీ కోసం పుట్టిన ప్రభు వైపు చూడు. నీ దుఃఖము నాట్యంగా మారబోతుంది. అయితే నీవు యథార్థ హృదయము కలిగి ప్రభు యొద్దకు వస్తే ఆయన నీ వైపు తిరిగి నీ దుఃఖమును నాట్యముగా మార్చబోతున్నాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు మాలో స్థిరపరచండి అయ్యా. ఇదిగో ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధిలో విశ్వాసముతో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దీవించండి. ఎక్కడెక్కడ అయా మరి క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నాయో, ప్రార్థనలు జరుగుతున్నాయో, అయా మహోత్సవాలు జరుగుతున్నాయో, ప్రతి చోట నీ సువార్త ద్వారా అనేకమైన ఆత్మలు రక్షించబడాలి ప్రభువా. అలాగే తండ్రి ప్రభువా, ఇదిగో నీ బిడ్డలు ఏ సమస్యను నీ సన్నిధిలో నాయన మరి విడుదల కావాలని అడుగుతున్నారో, స్వస్థత కావాలని అడుగుతున్నారో, అయ్యా దేనిని బట్టి వారు ప్రభువా వారి హృదయం కృంగిపోయి నీ సన్నిధిలో ఏ సహాయం అయితే కోరుతున్నారో ఇప్పుడే వారికి అనుగ్రహించండి. ప్రతి సాతాను సంబంధ క్రియల నుండి విడుదలను దయచేయమని అడుగుతూ ఉన్నాం అయ్యా. ఈ రోజంతటిలో మీరు తోడుండి మా పనులలో, మా ప్రయాణాలలో, మా ప్రతి విషయంలో కూడా నీవు తోడండి. నీ దేవదూతల్ని కావలి ఉంచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.